హలో అండి. చూడండి ఇక్కడ మనకి సురేష్ గారు ఉన్నారు. చెప్పాం కదా సారు ప్రతి దానికి వాడుతూ ఉంటారని చెప్పేసి ఈరోజు నాటేస్తున్నారు. ఓకేనా? నాటేస్తున్నారు. ఒకసారి వారి మాటలు అంటే ఇప్పుడు చూడండి, నారు అనేది ఎంత మంచిగా వచ్చింది అంటే ఒకసారి వేరు చూడండి ఎంత పొడుగొచ్చింది మంచిగా, వేరు తెగకుండా. అసలు వేరు అనేది తెగలేదు ఎక్కడ కూడా. చూస్తున్నారు కదండి, వేరు అనేది ఎక్కడ కూడా తెగలేదు మీకు కంప్లీట్గా. మంచిగా మొలక కూడా ఎంత బాగా వచ్చింది చూడండి ఒకసారి.
నీట్గా ఉంది, పచ్చగా ఉంది.
సార్ ఒకసారి మీరు చెప్పండి సార్, మీరు ఏంటన్నారు?
అయితే అంతకుముందు మనం apsa80 వాడకముందు 2 టైమ్స్ చల్లేవాళ్ళం మందు. నరగ మందు కొట్టేవాళ్ళం, ప్లస్ గ్రోతింగ్ మందు కూడా కొట్టేవాళ్ళం వేసవి టైంలో చలికి లేవదని.
ఓకే.
ఈసారి 1 టైం కొట్టినా గ్రోతింగ్ మంచిగా ఉన్నది, ప్లస్ నీళ్లు ఎద్దమద్దమైనా కూడా నారు ఏరు దిగకుండా మంచిగా వచ్చింది.
ఓకే.
టోటల్ ఏరు మంచిగా నాణ్యతగా ఉన్నది. అంతకుముందు వేసంగి కొంచెం వెనక ముందు అయితే అంటే ఎండిపోయి కొంచెం అంత మనకు టైం దొరక నీళ్ళు పెట్టకుంటే నారుమడి ఎండితే అట్లా తెగేది అన్నట్టు, ఏర్లు చిన్న చిన్నగా వచ్చేది ఇట్లా తెగేది.
ఓకే. వేరే తెగేది అప్పుడు.
అయితే ఈసారి అట్లా తెగడం కాలేదు, బాగుంది.
ఓకే.
మళ్ళీ పీకేటప్పుడు కూడా వీళ్ళు మంచి సాఫ్ వస్తుంది అన్నారు, మంచిగా ఉంది అన్నారు. నారు మంచి చిలుక ఒక 27 డేస్ ఇది.
ఓకే.
27 డేస్ నారు నీట్గా ఉంది, నీట్గా ఉంది.
నీట్గా ఉంది మంచిగా మీకు, అంటే పచ్చగా మంచిగా నీట్గా ఉంది.
నారు వాళ్ళు కూడా అంటారు మంచిగా ఉంది నీ లెక్క చిలుకగా అది ఇది అంటారు. కొంచెం ఎటకారంగా మాటలు ఇక ఉంటుంది కదా, ఇక కొందరు వరుస అయిన వాళ్ళు ఇట్లా అంటున్నారు.
ఓ సూపర్. ఆ! ఆ!
ఇక అట్లా మనం ముడుచుకో కూడా కాదు, కానీ ఇది మాత్రం అట్లా మన చేతులు ఉంది చూడండి,
ఆ! ఆ! ఇది చూడండి ఒకసారి.
అట్లా
అంటే ప్రతి ఒక్కరు కూడా రైతులు దీన్ని గమనించి ప్రతి ఒక్కరు కూడా వాడుకునే విధంగా చేసుకోండి.
మంచిగా ఉంది.
అంటే మనకి
వడ్లకు కూడా మనం వడ్లు కూడా తీయండి. వడ్లకు కూడా నేను స్పాట్ మందు తీసుకొచ్చుకున్నా 300 రూపీస్ పెట్టి.
ఓకే. ఆ!
అంటే ఎట్లా అంటే స్పాట్ కాకుండా స్లోగా వచ్చింది, మొత్తం నీట్గా అయిపోయింది. ఇక మళ్ళీ ఇంకొకసారి మళ్ళీ నారే ఒక 15 రోజులకు మందు కొట్టేటప్పుడు మళ్ళీ ఒకసారి కొట్టుకుంటా, ఇక వడ్లు నీట్గా ఉంటాయి వేసంగప్పుడు.
ఓకే. హ్మ్. హ్మ్. ఆ!
అది కథ.
ఓకేనండి. చూశారు కదా! అంటే ప్రతి ఒక్కరు కూడా కంపల్సరీ వాడుకునే విధంగా ప్రయత్నం చేసుకోండి. ప్లాన్ చేసుకోండి. అప్పుడు మీకు 2 ఎకరాలు ఉన్న దగ్గర.
ఓకే, నేను వర్షాకాలంలో అంతకుముందు నేను 4 ఇయర్స్ వాడబట్టి
ఆ! సార్.
ఒక బత్త తగ్గించిన. 4 ఎకరాలకు 6 బస్తాలు చల్లేవాడిని.
ఓకే. ఓకే.
లాస్ట్ టైం నుంచి 5 బస్తాలు చల్లుతాను. ఈ వేసంగి 4 చల్లుతా చూస్తా,
ఓకే. సూపర్. సూపర్. తగ్గించండి. అదే సార్ 100%.
4 చల్లుతా. ఒక 1000 రూపాయలు మిగిలినట్టే.
రూ. 1000 మిగిలినట్టే అంతే. ఓకే. ఓకే అండి.
28 28 చల్లుకుంటా.
ఆ!
ఇప్పుడు చల్లుతలేను. ఇది వచ్చిన కానుండి ఎట్లా చల్లుతానంటే నారు వేసినాక 10 రోజులు చల్లుకుంటాను. అది వృధా కాకుండా నాటుకున్న తర్వాతనే చల్లుకుంటాను.
నారేసినాక అంటే ఇప్పుడు మీరు నాట్లో చల్లుతలేరు.
ఇక ఇడవకుండా మంచిగా గ్రోతింగ్ వచ్చేస్తుంది.
మంచిగొస్తుంది. ఓహ్! సూపర్. సూపర్.
అంతకుముందు ఎట్లా అంటే డిఏపి యూరియా కలిపి నాటు వేసేటప్పుడు వెళ్ళేవాడిని.
ఆ! అవును. ఆ! ఆ!
చల్లితే అది కూడా మంచిగానే ఉండదు, కానీ పెట్టుబడి ఎక్కువ అయ్యేది కొంచెం.
పెట్టుబడి ఎక్కువ అయ్యేది. అంటే ఇప్పుడు
ఇక ఆగమాగం. ఇప్పుడు నేను ఒక్కనే ఇగో నారుమడి వేసుకున్నా, కైకిలి మనిషి లేడు, మా మామయ్య వచ్చిండు, ఆయన మేమే సెట్ చేసుకుంటాను. ఆయన రేపు కంప్లీట్ అయిపోద్ది.
సూపర్.
అట్లా.
అంటే మీకు అట్లా కూడా మీకు పెట్టుబడి తగ్గుతుంది, శ్రమ తగ్గుతుంది కదా.
బెనిఫిటే కదా. అట్లా వారానికి ఇది మెల్ల ఇగురు కొంచెం నిలబడుతుంది అనే టైంలో నేను మందు వేసుకుంటున్నా.
ఓకే.
ఆ 4-5 బత్తాలతోటి సెట్ అయిపోతుంది ఇక.
సెట్ అయిపోతుంది. ఓకే. ఓకే సార్. అంటే మీకు దాదాపు పెట్టుబడి తగ్గినట్టే కదా ఈ లెక్కన చూసుకుంటే.
తగ్గినట్టే. ఫస్ట్ టైం ఒక బత్త తగ్గిన దగ్గర.
అంతే కదా.
ప్రతిసారి అట్లనే ఒక బస్తా తగ్గించిన ఇప్పుడు ఈ 3 ఏళ్ళల్లో.
Okay. Okay. Super. Super sir. Okay అండి. చూశారు కదా ఇప్పుడు సురేష్ గారు ఏమంటున్నారు అనేది. కంపల్సరీ ప్రతి ఒక్కరు కూడా వాడుకునే విధంగా ప్రయత్నం చేసుకోండి. చాలా వరకు మీకు బాగా బెనిఫిట్ జరుగుతుంది. ఓకేనండి. మీ పెట్టుబడి తగ్గుతుంది, దిగుబడి అనేది పెరుగుతుంది. ఓకేనా. ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఇప్పుడు మార్కెట్లో చాలా వరకు డూప్లికేట్ ప్రొడక్ట్స్ ఉన్నాయి. సో నేను వచ్చేసి కంపెనీ డిస్ట్రిబ్యూటర్ని. కంపెనీ డిస్ట్రిబ్యూటర్ దగ్గర తీసుకోండి, మీకు అన్ని విధాలుగా బెనిఫిట్ జరుగుతుంది. ఓకేనండి. ప్రతి ఒక్కరు కూడా వాడుకునే విధంగా ప్రయత్నం చేసుకోండి. మీకు చాలా అంటే చాలా బెనిఫిట్ జరుగుతుంది. ఓకే అండి. Thank you. Okay sir. Thank you. Thank you.
Okay.